ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో మహాదేవుడికి అసలు మన గంగా జలాభిషేకాన్ని ఎందుకు చేయాలి, ఏ విధంగా చేయాలి అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తున్నానండి. చాలామంది అనుకుంటారు మనం ఉట్టి నీళ్లు పోసేస్తే సరిపోతుందిలే అనుకుంటారు. ఎటువంటి భక్తి భావము అనేది లేకుండా మనం భక్తి భావంతో శివునికి మనం పాలు, తేనె, పంచామృతాలతో అభిషేకం చేయాల్సిన అవసరం కూడా లేదండి. కేవలం ఆయనకు గంగాజలం అంటే మన దగ్గర ఉన్నటువంటి నీటితో భక్తితో గనక మనం ఆయనకి అభిషేకం చేస్తే దానినే ఆయన అఖండ అభిషేకాలు చేసినంతగా స్వీకరించి అంత పుణ్యఫలాన్ని ఇస్తాడండి ఆయన. ఎటువంటి కార్యాలైనా సరే నిర్విఘ్నంగా పూర్తయ్యే శక్తిని శివయ్య ప్రసాదిస్తాడు. ఎందుకు అంటే శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అనే సామెత మనకు తెలిసిందే కదా. అందువల్ల శివుని ఆజ్ఞ అన్నమాట అది. ఆయన సాక్షాత్తు బోళాశంకరుడు. ఓం నమశ్శివాయ అనే పంచాక్షరి పదాన్ని మనం కనుక ఉచ్చరిస్తే ఆయన మనకు అఖండ అభిషేకాలు చేసిన పుణ్యాన్ని ఇస్తాడు. దాంతోపాటుగా మనకి కైలాస ప్రాప్తిని పొందేటువంటి అవకాశాన్ని కూడా ఆయన మనకి అనుగ్రహిస్తాడు. ఓం నమశ్శివాయ అంటూ మనం మహాదేవునికి, నందీశ్వరునికి ఇద్దరికీ కూడా ఏకకాలంలో అభిషేకం చేస్తే ఇంకా చాలా మంచిదండి. ఎందుకంటే నందీశ్వరుడు మహాదేవునికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి భక్తుడు. అందువల్ల ఆయనకు అభిషేకం చేసిన, నందీశ్వరుడికి చేసిన ఆయనే స్వీకరిస్తాడు. సో అందువల్ల ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీరు గంగా జలాభిషేకం చేసే ముందు నందీశ్వరునికి కూడా చేసి వెళ్ళండి. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.